ఫైనల్లీ మేమైతే ఫోన్పే తీసుకున్నాము. లాస్ట్ టైం ఫుడ్ ఫెస్టివల్లో చాలా ఇబ్బంది పడ్డాము ఫోన్పే అది లేక. అప్పుడు మాకు ఒక పెద్ద ఎక్స్పీరియన్స్. ఇంక వెంటనే కరెంట్ అకౌంట్ అయితే తీసుకున్నాం తొందరగానే, బట్ ఫోన్పే తీసుకోవడానికి కొంచెం టైం పట్టింది. ఫైనల్లీ అయితే వచ్చింది ఫోన్పే. ఇంకా మనకి అది కూడా ఏమి ఇబ్బంది ఉండదు, ఎందుకంటే చేంజ్ తీసుకురావడం చాలా ఇబ్బంది అవుతుంది. ఈ ఫోన్పే కూడా ముందు కొంచెం ఇబ్బంది అయ్యింది క్రియేట్ చేయడానికి, ఫైనల్ అయితే అయ్యింది. ఇదిగో ఫైనల్గా అయితే మనకు కూడా ఒక ఫోన్పే ఉంది, ఒక కరెంట్ అకౌంట్ ఉంది, ప్రాపర్గా ఒక్కొక్కటి వస్తుంది. నేనైతే ఏం నాలెడ్జ్ లేకుండా స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసిన తర్వాత ఒక్కొక్క దాని గురించి మనకి ఐడియా వస్తుంది. ఇదైతే మంత్లీ ప్లాన్స్ అంట, వాళ్ళు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఇది మనకి లైఫ్ టైం ప్లాన్ అంట. 999 రూపీస్ పే చేస్తే చాలు. బట్ మంత్లీ అయితే నా 49 రూపీస్ రీఛార్జ్ చేయాలంట. ట్రాన్సాక్షన్స్ ఎన్నైనా సరే అది మనకి కండిషన్స్ ఏం లేవు, వితౌట్ కండిషన్స్. నేనైతే ఇంక ఇదే చేయించాను. ఇది ఇంకో ప్లాన్. మంత్లీ అయితే 125 రూపీస్ మనం పే చేయాలి. అండ్ మీకు 600 ట్రాన్సాక్షన్ అయితే 49 రూపీస్ అండ్ 1000 ప్లస్ ట్రాన్సాక్షన్స్ అయితే 1 రూపీ పడుతుందంట. ఇది బాగా బిజినెస్ పర్సన్స్కి అయితే ఇది ఓకే, బట్ మనది ఇంకా స్టార్టప్ కాబట్టి అది తీసుకున్నాను నేను. దీనికైతే వ్యాలిడిటీ 12 మంత్సే ఉంటుంది, మనది లైఫ్ టైం కదా. సో మరి నాకు రెండిట్లో అయితే అది బాగా అనిపించింది. మీకు ఏది బాగా అనిపించిందో నాకు కామెంట్ చేయండి. మీకు ఏమైనా ఇలాంటి బిజినెస్ అప్డేట్స్ ఏమైనా కావాలి అనుకుంటే నాకు మెసేజ్ చేయండి, కామెంట్ చేయండి. నా వీడియోని ఎక్కువ మీరు లైక్ చేసి షేర్ చేస్తేనే వేరే వాళ్ళకి రీచ్ అవుతుంది కదా. సో లైక్ చేయడం, షేర్ చేయడం, కామెంట్ చేయడం మర్చిపోకండి. Thanks for watching.